Hi friends, welcome back to our channel Lakshmi M tips. మేమైతే రీసెంట్గా బెంగళూరులో బెంగళూరు ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. ఈరోజు మనం ఈ వీడియోలో బెంగళూరు ప్యాలెస్ హిస్టరీ, అది ఎక్కడ ఉంది, దానికి ఎలా వెళ్ళాలి, దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. దీని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మరిన్ని టూరిస్ట్ ప్లేసెస్ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెంగళూరు ప్యాలెస్ బెంగళూరులోని ప్యాలెస్ రోడ్డు వసంత నగర్లో ఉందండి. మనము ఇక్కడికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అనేది పార్కింగ్ అనే ఉంటుందండి. పార్కింగ్ బైక్స్కైనా కార్స్కైనా ఫ్రీ అండి. ఆ లెఫ్ట్ సైడే పార్కింగ్ మనం చేసిన తర్వాత ఆ లెఫ్ట్ సైడే టికెట్స్ కూడా ఇస్తుంటారండి. ఇండియన్స్కి అయితే 250 ఉంటుంది, ఫారినర్స్కి అయితే 500 ఉంటుంది. మేమైతే 250 టికెట్ అయితే తీసుకున్నాము. లోపలైతే వీడియోలు అవి తీయనివ్వరండి. వీడియోస్ అవి తీసుకోవాలంటే సపరేట్గా ఛార్జ్ చేయాలి. దానికి సెల్ ఫోన్కి అనేది ఇంత అనేది అయితే ఉంటుందండి. ఇక్కడైతే ప్లేసెస్ చూడడానికి చాలా బాగుందండి. ప్యాలెస్ చుట్టూ పెద్ద గ్రౌండ్, పార్క్ లాగా చాలా బాగుంది. చాలా గార్డెన్స్ అయితే గార్డెనింగ్ చాలా బాగుందండి చుట్టూరు అయితే. మేమైతే ఇక్కడ చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేమైతే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ బండి పార్క్ చేసుకొని 250 టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యామండి. అక్కడైతే రకరకాల ఏనుగు బొమ్మలు ఉన్నాయి. అంటే అవి పాతకాలంలో రియల్ ఏనుగు బొమ్మల్ని అవి పాడవకుండా ఉండేటట్టు ఏదో కలిపి అయితే అక్కడ పెట్టారండి. అవైతే చూడ్డానికి బాగున్నాయి. ఇంకా లోపల అయితే ఎక్కువగా ఫొటోస్ అవి ఉన్నాయండి. ఇంకా వాళ్ళు గదులు అక్కడ, ఇంకా వాళ్ళు వాడిన చైర్స్, ఇంకా బౌల్స్ అవైతే ఉన్నాయండి. ఎక్కువ ఫొటోస్ అయితే ఉన్నాయి. మాకైతే 250 రూపీస్ ఎక్కువ అనిపించిందండి. ఇంకా ఇదైతే దీన్నైతే నిర్మాణం ఎప్పుడు జరిగిందంటే 1862లో ప్రారంభమయ్యి 1944లో పూర్తయిందండి. ప్యాలెస్ చూడడానికి మనకైతే టైమింగ్స్ అయితే మండే అనేది హాలిడే అంది. మిగతా రోజులంతా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే మనము ప్యాలెస్ని చూసే అవకాశం అయితే ఉంటుంది. దీన్నైతే ఇంగ్లాండ్లోని విండర్స్ కాసిల్ యొక్క ఒక చిన్న నమూనా లాగా ఉండేట్లయితే నిర్మించారండి. బెంగళూరులో సెంట్రల్ ఉన్నత పాఠశాల మొదటి ప్రిన్సిపల్ అయిన రెవరెంట్ గారెట్ గారు దీన్ని అయితే నిర్మించారండి. 1884లో మైసూర్ మహారాజు అయిన చామరాజు వడయార్ దీనిని కొన్నారంట. ప్రస్తుతం మైసూర్ రాజు కుటుంబం యొక్క ప్రస్తుత వారసుడు శ్రీ కంఠదత్త నరసింహరాజ వడయారు ఆధీనంలో ఇదైతే ఉందండి. దీనిలో అయితే చాలా షూటింగ్స్ అయితే జరిగాయంట. మన సినిమాలు, మన వెంకటేష్ గారు నటించిన మసాలా సినిమా అయితే ఇక్కడే షూటింగ్ అనేది జరిగిందంట అండి. ఇక్కడైతే పార్కు చుట్టూరు అయితే చాలా బాగుంది. ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది. మేమైతే చాలా ఫొటోస్ అయితే దిగామండి. ఇంకా అక్కడైతే పెద్ద పెద్ద ఫిరంగులు కూడా ఉంది. ఒక పెద్ద కార్ అయితే ఉంది, చాలా బాగుంది అదైతే. ఇంకా పచ్చగా అయితే గార్డెన్ కానీ చాలా బాగా అనిపించింది నాకైతే.
అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే ప్లేసెస్ చాలా బాగుందండి. ఇక్కడ అప్పుడప్పుడు ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారంట, చాలామంది చెప్తున్నారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది జనాలు అయితే వచ్చారండి. మేమైతే ఫస్ట్ టైం అండి వెళ్ళడము. నాకైతే లోపల ప్యాలెస్ కంటే ఇక్కడ బయట గార్డెన్ అనేది చాలా బాగా నచ్చిందండి. అక్కడ కలర్ కలర్గా మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా రకరకాల షేపులతో అయితే మొక్కలు అయితే ఉన్నాయండి. అక్కడ ప్లాంటేషన్ అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడక్కడ రెస్ట్ తీసుకొని కూర్చోవడానికి అయితే బెంచీస్ అలా వేస్తున్నారు. మేమైతే అక్కడ కూర్చొని కాసేపు ఫొటోస్ అయితే తీసుకున్నామండి. మీరైతే ఇప్పటి వరకు వెళ్ళకుంటే తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని టూరిస్ట్ ప్లేసెస్ గురించి నేనైతే చెప్తాను. దానికోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.